కామ్రేడ్ పర్స సత్యనారాయణ వర్ధంతి సందర్భంగా ఆనాటి నాయకుల త్యాగఫలంగా వచ్చిన విశాఖ ఉక్కు పరిశ్రమను నేటి మనం కాపాడుకుందామని సిపిఎం రాష్ట్ర నాయకులు బి బలరాం పిలుపునిచ్చారు. గురువారం స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయం ఉద్దరాజురామం భవనంలో పర్స సత్యనారాయణ వర్ధంతి కార్యక్రమం సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర నాయకులు బి బలరాం ముందుగా పర్సా చిత్రపటానికి పూలమాల వేయగా మిగిలిన నాయకులు, కార్యకర్తలు పూలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ సభ్యులు పి మంగరాజు గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం రాష్ట్ర నాయకులు బి బలరాం మాట్లాడుతూ సిపిఎం పార్టీ అగ్రనాయకుల్లో ఒకరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కార్మిక ఉద్యమాన్ని నిర్మించిన వారిలో ఒకరైన పర్సా సత్యనారాయణ రెండు వేల పదిహేను మే ఇరవై రెండున ఏలూరులో మరణించారని తెలిపారు. పర్సా సత్యనారాయణ కొత్తగూడెం ప్రాంతంలో బొగ్గుగని ఉద్యమ కార్మిక నిర్మాణంలో ప్రధానమైన పాత్ర పోషించారని, జీవితంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నారని, ధైర్య సాహసాలను ప్రదర్శించారని, ప్రాణం మీదకు వచ్చినా తెగించి కార్మికులను ఐక్యం చేసి వారి హక్కుల కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు నడపడమే కాకుండా కార్మిక సంఘాలు ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు పర్సా సత్యనారాయణ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో M Nagamani, D N V D Prasad, R Lingaraju, T Ramakrishna, G Raju, P Ramakrishna, K Srinivas, M Sudharani, M Jeevaratnam, A Francis, N Hanumanlu, T Durgarao తదితరులు పాల్గొన్నారు.
సింగరే హక్కుల పోరు బాటలో ఎగిరే ఎర్ర జెండా నీవై, కార్మిక జన బాంధవుడా, కమ్యూనిజపు శ్రామికుడా, ప్రజా ఉద్యమాల ఇరుస జోహార్ కామ్రే కామ్రేడు పర్సా. వాంఛనన్న బక్కోడితో బందూకులు పట్టించి మట్టి బతుకులొక్కటి చేసి వెట్టి చీల్చ కదిలావు. తెలంగాణ సాయుధ పోరుకు రణసారథివైనావు, తెలంగాణ సాయుధ పోరుకు రణసారథివైనావు, తరతరాల బానిస బతుకుకు విముక్తి బాటలు వేశావు. కార్మిక జన బాంధవుడా, కమ్యూనిజపు శ్రామికుడా, ప్రజా ఉద్యమాల ఇరుసా జోహార్ కామ్రేడు పర్సా, ప్రజా ఉద్యమాల ఇరుసా జోహార్.
సిపిఎం పార్టీ రాష్ట్ర అగ్రనాయకుల్లో ఒకరు, ఈ రాష్ట్రంలో కార్మికోద్యమాన్ని నిర్మించిన ప్రముఖుల్లో ఒకరు పర్సా సత్యనారాయణ గారి వర్ధంతి. ఈ సందర్భంగా అమరజీవి కామ్రేడ్ పర్సా సత్యనారాయణ గారికి సిపిఎం పార్టీ తరఫున ఘనంగా నివాళులర్పిస్తున్నాం. పర్సా సత్యనారాయణ గారు కొత్తగూడెం ప్రాంతంలో బొగ్గుగని కార్మికుల ఉద్యమ నిర్మాణంలో ప్రధానమైనటువంటి పాత్రని పోషించారు. జీవితంలో అనేక ఆటుపోట్లని ఎదుర్కొన్నారు, ధైర్య సాహసాలని ప్రదర్శించారు. ప్రాణం మీదకి వచ్చినా సరే తెగించి కార్మికుల్ని కూడగట్టి కార్మికుల యొక్క హక్కుల కోసం, సాధన కోసం కార్మిక సంఘాలను ఏర్పాటు చేసినటువంటి ప్రముఖులు. తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రధానమైనటువంటి పాత్రని పోషించారు. నిడార నిరాడంబరంగా జీవించారు, నిస్వార్థంగా జీవించారు.
ఉక్కు పోరాటంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీ కావాలని జరిగినటువంటి పోరాటంలో ఆ రోజున కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా పర్సా సత్యనారాయణ గారు కూడా ప్రధానమైనటువంటి పాత్రని పోషించారు. తన శాసనసభ్యత్వాన్ని ఇతర కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులతో, పార్లమెంట్ సభ్యులతో పాటు తృణప్రాయంగా త్యజించారు. ఆ తరువాత కాలంలో ఈ రాష్ట్రంలో కార్మికోద్యమ నిర్మాణంలో, సిపిఎం పార్టీ నిర్మాణంలో ముఖ్యమైనటువంటి పాత్రని పోషించారు. కామ్రేడ్ పర్సా సత్యనారాయణ గారి జీవితం చాలా ఆదర్శవంతమైనది, అందరూ అనుసరించదగ్గది, చాలా నిరాడంబరమైన జీవితం. పర్సా సత్యనారాయణ గారు మంచి మేధావి, విజ్ఞానవంతుడు. ప్రజలకు ప్రజల సమస్యల్ని అధ్యయనం చేయటంలో, ప్రజల సమస్యల్ని ఇతరులకి బోధించటంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్రని పోషించారు.